సార్, మా రిపోర్టర్ లాగుతున్నారు సార్ ఆల్రెడీ. ఏయ్యా, వారం మొత్తం ఉన్నారు దర్శనం, ఎందుకయ్యా ఈ బాట్ల? ఎందుకయ్యా ప్రాణాలు పోతున్నాయి ఇప్పుడు ఈడ? ఈయన లేపండి, ఈయన లేపండి.
ఏ బాబు, ఏ లేకు.
ఏమ్మా, సైడ్ పోండి, సైడ్ పోండి. ఓ, యాడే వస్తారు, ఎందుకే వస్తారు? ప్రాణాలు పోయిండా ఈడ. అన్నా, వారం మొత్తం ఉందన్నా, మీరు కూడా ఎందుకన్నా? ప్రాణాలు పోయినా ఈడ. సార్, ఈయన లేపండి. స్లో అయిపోయింది. కొట్టాలి, ఒకసారి కొట్టండి సార్ గట్టిగా.
ఏమ్మా వారం మొత్తం ఇస్తారు కదమ్మా, ఒక రోజే రాకపోతే ఏమ్మా మీరా? ఎంతమంది ప్రాణాలమ్మా? ఇప్పుడు ఊరు 10 మంది ప్రాణాలు పైన ఎవరు రెస్పాన్సిబిలిటీ? వారం మొత్తం ఇస్తారు కదా.
స్వామి భక్తులు ఎక్కువ మంది గేట్లో నుండి లోపల ఉండండి, బయట రావద్దండి. తొక్కిసలాట జరుగుతుంది.
నాకు తెలుసు ఏ గొడవ అవుతుందేమో అనే నాలో అనుమానం ఉంది. నేను అధికారుల దగ్గర కూడా వ్యక్తం చేశాను. ఎస్పీ దగ్గర కూడా నేను టెంపుల్లో కనిపిస్తే చెప్పాను, మీరు ఆషామాషిగా తీసుకోవద్దండి, దీన్ని జాగ్రత్తగా చేయండి. అప్పుడు అన్నారు వాళ్ళు 5,000 మంది పోలీసులు పెడుతున్నామండి, మేము చూసుకుంటామండి, అది ఇది అని అన్నారు నాతోని. ఇది దురదృష్టకరం. ఇప్పుడు ఎవరిని మనం నిందించలేము, ఒకలా ఇద్దరా అనేది. ఈ పొరపాటు జరిగిపోయింది, మరి దానికి చింతించడం తప్ప మనం చేసేదేం లేదు ఈ టైంలో. కుట్ర ఏమి ఉండవు అండి దీంట్లో, ఎందుకుంటాయి కుట్రలు? కానీ అవన్నీ అబద్ధాలు. ఇది యాక్సిడెంట్, ఎవరు కావాలని ఎవరు చేయరు. ఇది it is an purely accident.